ఆయన నిన్న మొన్నటిదాకా ఓ ప్రైవేట్ బ్యాంకులో మామూలు ఉద్యోగి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో చక్రం తిప్పేశాడు. ఇసుక డాన్గా మారిపోయాడు. ఎక్కడ ఇసుక ర్యాంపులు కనిపిస్తే అక్కడ వాలిపోతున్నాడు. అడ్డు అదుపు లేకుండా ఇసుకను తవ్వేస్తూ జేబులు నింపుకుంటున్నాడు. అధికార పార్టీ కావడంతో అదేమని అడిగేవారే కరువయ్యారు. ఎవరైనా ప్రశ్నిస్తే అంతు చూస్తానని బెదిరిస్తాడు. ఆయనే శ్రీకాంత్. టీడీపీలో ఓ చోటా లీడర్. ఎన్నికలకు ముందు ఈయనెవరో కూడా ఎవరికీ పెద్దగా తెలీదు. కానీ ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మనోడి పంట పండింది. లోకల్ నాయకుల అండతో ఇసుక తవ్వకాలు చేపట్టి లక్షలకు లక్షలు సంపాదించేస్తున్నాడు. ఎల్ఎన్పేట మండలానికి చెందిన ఈ శ్రీకాంత్దే ఇప్పుడు ఇసుక రాజ్యమంతా. మొదట్లో హిరమండలం, ఆకుల తంపర ర్యాంపుల్లో అనధికారికంగా తవ్వకాలు జరిపాడు. ఆకుల తంపర నుంచి నివగాం జంక్షన్కు వస్తుండగా 15 లారీలను టీడీపీ మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణ పట్టుకుని రెవెన్యూ, పోలీస్ అధికారులకు సమాచారం ఇచ్చారు. వారు వచ్చే వరకు లారీల వద్దే కలమట వేచి ఉండి చర్యలకు డిమాండ్ చేశారు. అయితే 2 లారీల మీద మాత్రమే పోలీసులు కేసు నమోదు చేసి మిగతా వాటిని వదిలేశారు. దీని తర్వాత శ్రీకాంత్ మరింత రెచ్చిపోయాడు. ఇసుక వ్యాపారాన్ని విస్తరించాడు. ప్రస్తుతం ఆకల తంపరలో తవ్వకాలు నిర్వహిస్తున్నాడు. అయితే అంగూరులో ఇసుక తవ్వకాలకు అనుమతి తీసుకుని ఆకుల తంపరలో కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్టు ఈయనపై ఆరోపణలు ఉన్నాయి. అధికార పార్టీ నాయకుల పేర్లు చెప్పుకుని చెలామణైపోతున్నట్టు జిల్లాలో జోరుగా చర్చ నడుస్తోంది. ఆకుల తంపరలో గల ఇసుక ర్యాంపులో గడిచిన 8 నెలలుగా ఇష్టారీతిలో తవ్వకాలు జరుగుతున్నాయి. రోజు వందల లారీల్లో ఇసుకను పలాస, టెక్కలతో పాటు పక్కనే ఉన్న ఒడిశాకు తరలిస్తున్నారు. దొంగ డివైస్ ద్వారా ఫేక్ బిల్లులు సృష్టించి ప్రభుత్వానికే టోపీ పెడుతున్నారు. అధికార పార్టీ నాయకుడు కదా, అడిగేవాడే లేడు మరి. అవన్నీ దొంగ బిల్లులని పోలీస్, రెవెన్యూ యంత్రాంగం కూడా కనిపెట్టలేని విధంగా ఈ తతంగం సాగుతోంది. 10 టైర్ లారీలో 20 టన్నుల ఇసుకను లోడ్ చేయాలి. అయితే 30 టన్నులు లోడ్ చేసి 5,000కు బిల్లిస్తూ అదనంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. బిల్లు మాత్రం 20 టన్నులకే ఇస్తున్నారు. అలాగే 12 టైర్ లారీలో 25 టన్నుల ఇసుక లోడ్ చేయాలి. అయితే 35 నుంచి 40 టన్నుల మధ్య లోడ్ చేసి 6,000 అందుకు తీసుకుని అదనంగా సొమ్ములు దండుకుంటున్నారు. ఇక 14 టైర్ల లారీలో 30 టన్నుల ఇసుక మాత్రమే లోడ్ చేయాలి. అయితే 45 టన్నులకు మించి ఇసుకను ఆ లారీల్లో ఎత్తేస్తున్నారు. దీనివల్ల ఇసుక లారీలు ప్రయాణిస్తున్న రోడ్లన్నీ నాశనమవుతున్నాయని స్థానికులు గగ్గోలు పెడుతున్నారు. ఇక ఈ తతంగం వెనుక పాతపట్నం టీడీపీ ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఉన్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఆయనకు వ్యతిరేకంగా నిరసనలకు కూడా దిగారు. ఇసుక ర్యాంపుల వద్దకు చేరుకుని నినాదాలు చేశారు. వెంటనే ఇసుక తవ్వకాలు ఆపకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
స్థానికుల పోరాటానికి పాతపట్నం మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నాయకురాలు రెడ్డి శాంతి అండగా నిలిచారు. ప్రభుత్వం ఇప్పటికైనా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
మామిడి గోవిందరావు ఇసుక దోపిడీ. పాతపట్నం ఎమ్మెల్యే, తెలుగుదేశం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఇసుక దోపిడీ. ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఇసుక దోపిడీ.
మరోవైపు టీడీపీ మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణ సైతం స్థానికులకు, రైతులకు అండగా నిలిచారు. అక్రమ ఇసుక తవ్వకాలను వెంటనే ఆపేయాలని డిమాండ్ చేశారు. తాజాగా ఇసుక ర్యాంపుల వద్దకు వచ్చిన వెంకటరమణ అక్కడ జరుగుతున్న తవ్వకాలపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇప్పుడు ఇక్కడ ఆకుల దంపర్ దగ్గర ఒక ర్యాంప్ అవుతుంది. రెండు ప్రొక్లైన్లు పెట్టి ఏట్లో ఇసుక పెట్టి తవ్వేస్తున్నారు. మరి మీ విఆర్ఓ కూడా ఇక్కడ లేడు. ఇప్పుడు నేను స్పాట్ లో ఉన్నాను. కాదు, పంపించడం ఏంటి? మీకు తెలీదా ఇక్కడ జరుగుతున్నట్టుగా? ఏంటి మాట్లాడతారు? ఇప్పుడు రెండు బండ్లు మీద సీజ్ చేయండి. ఇక్కడ లారీలు 8-10 లారీలు ఉన్నాయి.
లోకల్ లీడర్లకు అధికార పార్టీ ఎమ్మెల్యేలు అండగా నిలవడంతో ఇసుక దోపిడీ విచ్చలవిడిగా సాగుతోంది సిక్కోలు జిల్లాలో. ఇది ఇలాగే కొనసాగితే భూగర్భ జలాలు అడుగంటిపోవడం ఖాయం. ఇది రానున్న రోజుల్లో రైతులకు పెను శాపంగా మారుతుంది.